ఏడ్చినట్టు ఏ తల్లి ఏడవకూడదు.
మళ్ళీ వాడిని వదిలిపెడితే మాత్రం మళ్ళీ ఇంకా ఎంతమంది తల్లులు ఏడుస్తారు, ఇంకెంతమంది
ఇదొక్కటే వదిలిపెడితే మాత్రం ఎంతమంది తల్లులు ఏడుస్తారో మీరే వినండి. అదొక్కటే న్యాయం చేయండి. అలాంటి క్రూర మృగాన్ని ఊళ్ళో వదిలిపెట్టి మేము అడిగా నడి రోడ్డు మీద నరికాడు. ఎప్పుడు ఈయన ఏమన్నా తప్పు చేస్తే చెప్పమనండి, సాక్ష్యాలుంటే చూపిమనండి, మేము ఒప్పుకుంటాం.
ఒప్పుకుంటాం సార్.
మా అబ్బాయి తప్పు చేస్తే వాళ్ళు సాక్ష్యాలు చెప్పిమనండి, మేము
తప్పు చేశాడు, సాక్ష్యం ఉంటే ఒప్పుకోమన్నాం.
తప్పు చేయకపోయినా కానీ జరిగింది కాబట్టి వ్యక్తిగత కారణాల వల్ల జరిగిందని చెప్పి తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టు మళ్ళీ వీళ్ళే పోలీసులే క్రియేట్ చేస్తారు.
ఒప్పుకుంటాం. చేసినట్టు క్రియేట్ చేస్తున్నారు. అది అలా చేస్తున్నారు వ్యక్తి కక్షలని. ఏడ్చినట్టు ఏ తల్లి ఏడవకూడదు.
మళ్ళీ వాడిని వదిలిపెడితే మాత్రం మళ్ళీ ఇంకా ఎంతమంది తల్లులు ఏడుస్తారు, ఇంకెంతమంది.
ఇదొక్కటే వదిలిపెడితే మాత్రం ఎంతమంది తల్లులు ఏడుస్తారో మీరే వినండి. అదొక్కటే న్యాయం చేయండి. అలాంటి క్రూర మృగాన్ని ఊళ్ళో వదిలిపెట్టి మేము అడిగా నడి రోడ్డు మీద నరికాడు. ఎప్పుడు ఈయన ఏమన్నా తప్పు చేస్తే చెప్పమనండి, సాక్ష్యాలుంటే చూపిమనండి, మేము ఒప్పుకుంటాం.
ఒప్పుకుంటాం సార్.
మా అబ్బాయి తప్పు చేస్తే వాళ్ళు సాక్ష్యాలు చెప్పిమనండి, మేము ఒప్పుకుంటాం.
తప్పు చేశాడు, సాక్ష్యం ఉంటే ఒప్పుకోమన్నాం.
తప్పు చేయకపోయినా కానీ జరిగింది కాబట్టి వ్యక్తిగత కారణాల వల్ల జరిగిందని చెప్పి తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టు మళ్ళీ వీళ్ళే పోలీసులే క్రియేట్ చేస్తారు.
చేసినట్టు క్రియేట్ చేస్తున్నారు. అది అలా చేస్తున్నారు వ్యక్తి కక్షలని.